Hi everyone, this is Anil Kumar. Welcome back to my channel Mister Cherukuvada. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి మాట్లాడుకుందాం. మ్యూజిక్ తర్వాత చూడండి. శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యం పాడైపోతుంది. ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. గుండెపోటుకు దారితీస్తుంది. బీపీ ఫ్లక్చువేట్ అయిపోతుంది. బంధుమిత్రులతో సంబంధాలు అంతంత మాత్రం ఉంటాయి, ఆల్మోస్ట్ తెగిపోతాయి. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. ఇవన్నీ ఎందుకు మనకి? ఇది ఇవన్నీ ఒక్కదాని వల్ల వస్తాయి, అదే కోపం. కొంతమందికి విపరీతంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపం కూడా ఎందుకు వస్తుంది? అసలు ఎందుకు రావాలి? అసలు కోపం వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి అనే టాపిక్ కూడా నేను మీ దగ్గర ఇప్పుడు మాట్లాడతాను. కోపం అనేది ఎంత యూస్ అవుతుందో అంతకి అంత నష్టం కూడా కలిగిస్తుంది. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ వింటే మీకే అర్థమైపోతుంది. కౌశికుడు అనే ఒక మహర్షి ఉన్నారు. ఆ మహర్షి ఒక అడవిలో ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటారు. చేసుకుంటూ ఉంటే ఆ చెట్టు మీద ఉన్న ఒక కొంగ ఏం చేస్తుంది? రెట్ట వేస్తుంది ఆయన మీద. వేస్తే ఆయనకి చాలా కోపం వచ్చేసి ఇలా పైకి చూసి ఆ కొంగకేసి చూస్తారు. ఆ కోపాగ్నిలో ఆ కొంగ మాడి మసి అయిపోయి చచ్చిపోతుంది. చచ్చిపోయిన తర్వాత ఆయన కోపం అలా అవుతుంది. ఇదే కౌశిక మహర్షి భిక్షాటన గురించి బయటికి వెళ్తాడు. ఊరి మీ ఊర్లోకి వెళ్తారు. ఊర్లోకి వెళ్ళినప్పుడు ఒక ఇంటి దగ్గర ఆగి భవతి భిక్షాందేహి అని అడుగుతారు. అప్పుడు కౌశిక మహర్షి వచ్చినందుకు ఆ ఇంట్లో వాళ్ళు చాలా ఆనందపడి రండి ఋషివర్య రండి అని చెప్పి కూర్చోపెడతారు. ఎవరైతే ఆ గృహిణి ఉన్నారో ఆవిడ ఏం చేస్తారు, ఫస్ట్ వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళందరికీ ఫస్ట్ చేసి, అంటే పద్ధతి అది ఇది వరకు, దాని తర్వాత ఆ మహర్షికి రండి మహర్షి మీకు నేను అన్నం వండిస్తాను అని చెప్తారు.
చెప్తే కౌశిక మహర్షికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి, ఏంటి నాలాంటి వాడికి నాలాంటి వాడు భిక్షాటనకొస్తే నువ్వు నాకు వేయకుండా మిగతా వాళ్ళందరికీ చూస్తావా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆవిడ చెప్పిన సమాధానానికి కౌశిక మహర్షికి మతి పోతుంది. ఆవిడ ఏమన్నారంటే, మీలాగా కోప్పడిపోతే మాడిపోవడానికి నేనేమి అక్కడ కొంగని కాదు. నేను నా ధర్మం ప్రకారం మా ఇంట్లో వాళ్ళకి, మా వాళ్ళందరికీ నేను సపర్యలు అన్నీ చేసిన తర్వాత మీకు చేయాలి. అది పద్ధతి. మీరు ఎంత గొప్ప మహర్షి అయినా సరే మీరు విచక్షణ కోల్పోయి మీకిలా కోపం వచ్చేసింది. మీకు ఒక సలహా ఇస్తాను, మీరేం అనుకోకపోతే. అదేంటంటే, మిథిలా నగరంలో ధర్మవ్యధుడు అనే ఒక అతను ఉంటాడు. అతను మాంసం కొట్టుకుంటూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి కలవండి. ఆయన ఏం చేస్తాడంటే, ఆ ధర్మవ్యధుడు ఏం చేస్తాడంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ తండ్రిని బాగా చూసుకుంటూ ఉంటాడు మాంసం కొడుతూ. తన వృత్తి ధర్మం అది. అతని దగ్గరికి వెళ్ళండి, అప్పుడు తన దగ్గర నుంచి తెలుసుకోండి ఎలాగా ఉండాలి, ఒక మనిషి ఎలాగా బిహేవ్ చేయాలి అలా చెప్. అసలు కౌశిక మహర్షికి వెంటనే ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే ఎక్కడో ఆహ్, అడవిలో జరిగిన ఆ కొంగ ఇన్సిడెంట్ ఈ మహాసాధ్వికి ఎలా తెలిసిందా అని. అది వేరే విషయం. సరే అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే, కౌశిక మహర్షి మిథిలా వెళ్ళి అక్కడ ధర్మవ్యధుడిని కలుస్తాడు. కలిసిన వెంటనే ధర్మవ్యధుడు కూడా ఏం చేస్తాడు, రండి మహర్షులు, మహనీయమైన కౌశిక మహర్షి రావడం వల్ల రండి మీరు మా ఇంటికి విచ్చేసినందుకు చాలా కృతజ్ఞతలుగా ఉన్నాను నేను. మిమ్మల్ని పంపించిన ఆ మహాసాధ్వికి ఫస్ట్ నేను thanks చెప్పాలి అంటాడు. అక్కడెక్కడో జరిగింది కూడా ఈయనకి ఎలా తెలిసింది అని కౌశిక మహర్షి ఆశ్చర్యపోతాడు. ధర్మవ్యధుడు ఒకటే చెప్తాడు, వృత్తిపరంగాను అది మన మనం ఏదైనా సిన్సియర్గా అది చేసి అవన్నీ చేస్తే మన జీవితాలు అనేవి చాలా సుఖవంతంగాను వాటివంతంగా మంచిగాను ఉంటుంది అని చెప్పి ఆ ధర్మవ్యధుడు అంటే ఆ కసాయి అంటే మాంసం కొట్టుకునే వాడి దగ్గర కూడా కౌశిక మహర్షి వెళ్ళి తెలుసుకున్నారు ఆయన.
సో, ఈ కథ ద్వారా మనకి ఏమర్థమైంది? కౌశిక మహర్షి అనే ఆయన చాలా గొప్ప మహర్షి. ఆయనకి ఉన్న లోపం ఏంటి? కోపం. ఆ కోపం ఎవరి మీద చూపించారు? కొంగ కాబట్టి అలాగైపోయింది. ఒక మహాసాధ్వి మీద చూపించారు భిక్షాటనకి వెళ్ళిన తర్వాత. ఆవిడేం చెప్పింది? ధర్మవ్యధుడి గురించి చెప్పింది. ధర్మవ్యధుడు కౌశిక మహర్షికి ఎన్లైట్మెంట్ అనేది ఒక విధంగా ఇచ్చాడు, చూపించాడు. సో, కోపం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషిలో ఉన్న ఇది మొత్తం అంతా విచక్షణ కోల్పోవడం వల్ల. ఇది భగవద్గీతలో కూడా చెప్పారు. కోపం అనేది వస్తే ఫస్ట్ బుర్ర పనిచేయదు. దాని తర్వాత విచక్షణ కోల్పోతాం. ఎందుకంటే బుర్ర పనిచేయదు కాబట్టి. దాని తర్వాత నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తాం. వర్డ్స్ వదిలేస్తాం. ఆ వర్డ్స్ వదలడం వల్ల ఏమవుతుంది? మొత్తం తను కోపదారి మనిషిరా, వీడు ఎలా పడితే అలా మాట్లాడతాడు, చిచ్చి నువ్వు ఎంత లోపల ఎంత మంచి వ్యక్తి అయితేనే విచక్షణ లేకుండా మాట్లాడేస్తాడు అనే పేరు వస్తుంది. సమాజంలో గౌరవం అనేది పోతుంది. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. కోపం వల్ల యూజెస్ అని చెప్పాను కదా, కోపం వల్ల యూజెస్ కూడా చెప్తా మీకు. కోపం అనేది యూజ్ ఎలా అవుతుందంటే, ఇప్పుడు స్కూల్ ఉందండి. స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఆ టీచర్స్ ఏం చేస్తారు? పిల్లల మీద వాళ్ళకి లిటరల్గా ఏమీ కోపం ఉండదు. వాళ్ళని ఏదో శిక్షించేయాలి, వాళ్ళని ఏదో చేసేయాలని ఉండదు. కానీ అవసరమైన కోపం వాళ్ళ మీద ప్రదర్శిస్తారు. దానివల్ల ఏమవుతుంది? కొన్ని ఆ ఆ టీచర్ కోపం వల్ల కొన్ని జీవితాలు మంచి దారిలోకి వెళ్ళిపోతాయి. అవునా కాదా? టీచర్స్కి కోపం రావాలి. కోపం వచ్చి ఆ కోపం వాళ్ళు పైగా కోపం రాదు, వాళ్ళు కోపాన్ని నటిస్తారు. ఆ నటించడం వల్ల కొన్ని జీవితాలు బాగుపడతాయి కదా. సో అలా కోపం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపులే చెప్తా. మోడీ గారికి, మన ప్రధానమంత్రి మోడీ గారికి కోపం రావడం వల్లే కదా, అర్థవంతమైన మంచి కోపం రావడం వల్లే కదా ఇలా చేశారు. లేకపోతే పాకిస్తాన్ వాడు బాంబు వేసాడనో లేకపోతే ఏదో చేశాడని మొత్తం ఈయన కూడా రెచ్చిపోయి, ఈయన కూడా మన సైన్యం పెద్దది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు చేసామనుకోండి, అది వేరే విధంగా వెళ్తుంది. మనకి పాకిస్తాన్ వాళ్ళకి ఏమి ఉండదు, తేడా ఉండదు. సో అర్థవంతమైన కోపం, కోపం ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శిస్తే అంతా మన చేతుల్లో ఉంటుంది. అంతేకాని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శించేసి అది చేస్తే మొత్తం ఉన్న పరువు అంతా పోతుంది.
ఇది మన దృష్టిలో పెట్టుకుంటే మన ఆరోగ్యం బావుంటుంది. మనం మన ఆలోచన విధానం బావుంటుంది. మనకి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఓహో! ఇంత మంచివాళ్ళు ఇంతలాగా ఉన్నారు అని కూడా మనం ఒకళ్ళకి ఇన్‌స్పైరింగ్‌గా అవుతాం. సో, కోపం అనేది క్యాలిక్యులేటెడ్‌గా వాడాలి. రెండోది, మనం కొంతమంది చాలామంది వాళ్ళకన్నా బలహీనులుగా ఉన్న వాళ్ళ మీద, వాళ్ళ మీద ప్రదర్శిస్తూ ఉంటారు. అది ఎంత ప్రమాదం అంటే చూస్తారు, చూస్తారు, చూస్తారు. ఒక ప్రెషర్ కుక్కర్‌లోకి ప్రెషర్ కుక్కర్‌లో ఉన్న ఆ ప్రెషర్ అలా ఎక్కువైపోతే ఏమవుతుంది? అది బ్లాస్ట్ అయిపోతుంది. Like a volcano. అలాగే ఒక బలహీనమైన దాన్ని, బలహీనమైన మనిషి మీద అంత కోపం అవన్నీ ప్రదర్శిస్తే ఒక్కసారిగా బర్స్ట్ ఔట్ అయితే ఏమవుతుందో అది మనం ఎవరికీ చెప్పక్కర్లేదు. చాలా ఇన్సిడెంట్లున్నాయి. సో, కోపాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వాడుకోకూడదు. సుమతి శతకంలో మీ అందరికీ తెలిసిందే. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంభౌ. మొత్తం పద్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది తన కోపమే తనకి శత్రువు, తన శాంతమే అంటే ఎంత కామ్‌గా ఉంటే అం అంత హెల్ప్ అవుతుంది. సో, కోపాన్ని వీడదాం. హ్యాపీగా అందరితోనూ మంచిగా ఉందాం. క్యాలిక్యులేటెడ్‌గా వాడదాం కోపాన్ని. అవసరమైన చోట మాత్రమే ప్రదర్శించాలి ఏదైనా. నేను లాస్ట్ రెండు వీడియోల్లో చెప్పినట్టు అతి సర్వత్రా వర్జయేత్. కోపంలో అతి కోపం చూపించినా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లం. ఏ మనిషికైనా ప్రాబ్లమే. సో, కోపాన్ని మనం నేను చెప్పిన విధంగా మనం ఫాలో చేద్దాం. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియోస్ అన్నీ మీరు బాగా ఆదరిస్తున్నందుకు I'm very very thankful. ఇది నా ఫార్టీ సెవెంత్ వీడియో. మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్తో నేను మీ మధ్యకి మళ్ళీ వస్తూ ఉంటాను. Please do encourage my videos by subscribing and please do share these videos to your friends and families if you feel that these are informative. This is Anil Kumar signing off. Thank you. Thanks a lot.